Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే వడ్డీపల్లిలో 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹430 వడ్డీపల్లి టాప్ రేట్. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 480 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹480 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.